జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయంలో క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఉగాదిని పురస్కరించుకుని స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి విశిష్ట పూజలు జరిపారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయంలో జరిపిన పంచాంగ శ్రవణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మాట్లాడుతూ ఉగాది సందర్భంగా ఆలయంలో పలు ప్రత్యేక పూజలు జరిపామని తెలిపారు. అర్చకులు మాట్లాడుతూ ఉగాది పండుగ విశిష్టతను వివరించారు.
కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం.
దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నడుపబడుచున్న ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీ సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. భక్తులు కూడా వందలాది మంది భక్తులు వచ్చి శ్రీ స్వామివారి దేవస్థానంలో జరుగు ఈ ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమంలో పాల్గొనుచున్నారు.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఈ నూతన సంవత్సరం అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, అదే రకంగా ప్రజలందరూ కూడా సమస్తములైనటువంటి ఈతి బాధల నుంచి పోవాలని, చక్కటి సౌభ్రాతృత్వంతో అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ఉగాది ఆస్థాన వేడుకలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఉదయాన్నే శ్రీ స్వామివారికి నిత్య కైంకర్యములన్నీ పూర్తి చేసుకుని ఆస్థాన మండపం, ఉగాది ఆస్థాన మండపంలో శ్రీ స్వామివారిని వేంచింపజేసి శ్రీ విశ్వక్సేన పూజ పుణ్యాహవాచన కార్యక్రమానంతరము ఉగాది పంచాంగ శ్రవణము అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విశేషమైనటువంటి భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు పాత్రులైనారు.